హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. తెలంగాణ వారు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో చేసుకునే ఒక స్పెషల్ రెసిపీ bagara rice లేదా bagara Annam. సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. లేదంటే 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ spoon నెయ్యినైనా వేసుకోవచ్చు. 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక పెద్ద నల్ల యాలుక, 2 స్టార్ అనాస్, 4 యాలుకలు, 5-6 లవంగాలు, కొంచెం జాపత్రి, 10 మిరియాలు ఆప్షనల్ అండి, 2 లేదా 3 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా. మసాలాస్ అన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నటి చీలికలుగా చేసుకొని వేసుకోండి. 4 పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా చీరుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పుదీనా ఆకులు, అరకప్పు కొత్తిమీరను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత ఒక కప్పు రైస్కి 1.25 వాటర్ వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ తీయించుకోండి. 1 విజిల్ తర్వాత ప్రెషర్ పోయేంత వరకు 15 మినిట్స్ పాటు అలా వదిలేయండి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చూడండి, రైస్ పొడి పొడిగా వస్తుంది అండ్ కరెక్ట్గా కుక్ అయిపోయింది. లాస్ట్లో జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
నచ్చిందా? అయితే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మెర్సీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.